అన్న ఇక్కడ మీది ఎవరు అన్న?
లక్ష్మీదేవిపల్లి విలేజ్.
లక్ష్మీదేవనపల్లి విలేజా అన్న? ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఇక్కడ మన తెలంగాణను పాలించింది. రేవంత్ రెడ్డి గవ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ఇప్పుడు పంతొమ్మిది నెలలు ఇరవై నెలలు ఇంచుమించు రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు మీరు కంపారిటివ్ చేస్తే కనుక బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం బాగుండేనా లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుందా?
బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా ఉండే బాగుండే, కానీ ఉన్నోళ్ళే సేఫ్ అయిపోయారు తప్ప పేదలకి ఏమీ ఇది కాలేదు. అప్పుడు మన ఏది మన ఇది ఎస్సీ దళిత బంధు పది లక్షలకి అది అది వచ్చింది.
బీసీ దళిత బంధు బీసీ
బీసీలకు వస్తున్నా అది రాలే, ఏం రాలే. బీసీ ఎస్సీలకు వాళ్ళ మనుషులు తప్ప ఇంకా వేరేటోళ్ళు ఎవరు రాలే. అప్పుడు ఉన్నప్పుడు ఉన్నోడే పెద్దగా అయిపోయిండు తప్ప ఇంకా లేనోడు ఏం కాలేదు.
బీసీలకు వస్తే రాలే,
ఇప్పుడైతే చిన్న పెద్ద అంతా ఒక లెవెల్ వస్తారు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం
సో కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ అన్నీ అందుతూనే అంటారా?
అంతుంది. రే నాకైతే ఇంతకుముందు రేషన్ కార్డే లేకుండే, ఇప్పుడు రేషన్ కార్డు వచ్చింది నాకు.
అంటే అందరికీ నేను అదే చెప్పేది ఏంటంటే, అడిగేది ఏంటంటే అందరికీ మీ ఊరు లక్ష్మీదేవుని పల్లి ఊర్లో
రేషన్ కార్డు లక్ష్మీపల్లిలో కొత్త రేషన్ కార్డులు ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుర్రో ప్రతి ఒక్కరికి వచ్చినాయి.
వాళ్ళకి వచ్చేస్తుంది.
రేషన్
ఎన్ని ఎన్ని రోజులు వచ్చింది అప్లికేషన్ పెట్టుకున్నా?
అప్లికేషన్ పెట్టుకున్నాక ఒక నెల రెండు నెలలు వచ్చినాయి.
మరి ముసలోళ్ళకి పెన్షన్లు వస్తున్నాయా?
పింఛన్లు వస్తున్నాయి.
ఎంత వస్తుంది
పెన్షన్లు రెండు వేలు, వికలాంగులకు నాలుగు వేలు అంతే వస్తున్నాయి. కానీ ఇంకా పెంచలేదు, పెంచుతామన్నారు కానీ పెంచలేదు. మరి ఎప్పుడు పెంచుతారో తెలియదు.
మరి? ఇప్పుడు ఇప్పుడు ఏదైతే స్థానిక ఎన్నికలకి నగారా మోగింది, దాంట్లో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఈ మూడిట్ల ఏది వస్తుంది అని మీరు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ అని అనుకుంటున్నాం,
కాంగ్రెస్ అని మీరు అనుకుంటున్నారు. అంటే మీరు డిసైడ్ అయిపోయారు కాంగ్రెస్ వచ్చేస్తుంది అని.
చేస్తుందని డిసైడ్ అయి అనుకుంటున్నాం. మేమైతే రావాలి, ఇంకా మంచిగా పనులు చేయాలని అనుకుంటున్నాం.
ఓకే ఓకే
మాకైతే ఇప్పటికైతే అన్ని పనులు చేస్తుండు, మంచిగానే ఇండ్లు ఇండ్లు ఇస్తుండు, ఇండ్లు ఇచ్చిండు. అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఏదో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు, అవి పనికి రాకుండా అయిపోయింది, అవి కట్టినే కూలిపోయినాయి.
కట్టి కూలిపోయినాయి తప్ప
ఇప్పుడు రేవంత్ అన్న వచ్చిండు, మంచిగా ఇండ్లు ఇస్తుండు, ఇందిరమ్మ ఇండ్లు అని ఇచ్చిండు, బాగానే ఉంది.
ఇస్తూ
ఓల్ ప్లేస్లో వాళ్ళకి ఇస్తుండు కానీ మంచి పని ఉంది ఇప్పుడు. అది
ఓకే మంచి. అంటే ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని అడిగేది ఒకటే, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అంటే దేనికి ఓటు పడుతుంది?
కాంగ్రెస్
కాంగ్రెస్
అంటే లాస్ట్ టైం ఇక్కడ B R S last two terms B R S ఉండింది కదా.
మాకైతే ఏం రాలేదు ఉన్నప్పుడు.
మాకేం రాలే అప్పుడు, అది ఉన్నప్పుడు ఏం రాలే మాకు.
నేను ఊర్ల పొంటి అన్నీ చేసినా అన్నారు కేసీఆర్ సారు, కేటీఆర్ సార్ కూడా అదే ఊర్ల పొంటి అన్నీ చేసిర్రు అని మరి.
ఏం చేసిండు మాకు ఏం చేయలే, మా ఊరు మటుకైతే మాకు ఏం చేయలే.
కేటీఆర్ అంటాడు, ఒకసారి రమ్మను మా ఊరికి కేటీఆర్.
మా మా ఊరికి రమ్మని.